తమ ఎంగేజ్మెంట్ నుంచి కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ ఎమోషనల్ అవుతూ వచ్చేసిన నాగ చైతన్య. డివోర్స్ తర్వాత నాగ చైతన్య మళ్ళీ పెళ్లి చేసుకోవడంతో శామ్ ఫ్యాన్స్ అందరూ అయితే నాగ చైతన్య పైన మండిపడుతున్నారు. కానీ వాటన్నిటికీ నాకు ఏమాత్రం సంబంధం లేదు అన్నట్లుగా శోభితతో అయితే నాగ చైతన్య తన క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తూ అలాగే తమ ఎంగేజ్మెంట్ నుంచి కొన్ని క్యూట్ మూమెంట్స్ని కూడా షేర్ చేస్తూ వచ్చేశాడు. ఇప్పటికే యూరప్ ట్రిప్స్ ద్వారా వాళ్ళ లవ్ అఫైర్ బయటకు పడింది. కాకపోతే ఇప్పుడు ఇది లవ్ అఫైర్ కాదు, త్వరలోనే పెళ్లి కాబోతుంది అని అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసేశారు ఈ కపుల్. నాగార్జున ఇప్పటికే వీరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని పిక్స్ని షేర్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చైతన్య కూడా శోభితతో కలిసి తన కొన్ని పిక్స్ని షేర్ చేస్తూ, మా అమ్మ నీకేమవుతుంది, మా నాన్న నీకేమవుతాడు, అసలు నువ్వు నేను ఎలా కలుసుకున్నాము, చివరికి ఏదైనా మనమిద్దరం విడిపోలేనంత కలిసి ఉంటాము, ఇది మన ప్రేమకి ప్రారంభం అంటూ కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ని వారి ఎంగేజ్మెంట్ నుంచి షేర్ చేయడం జరిగింది. ఆ ఫొటోస్ని చూసిన చై ఫ్యాన్స్ అందరూ అయితే వారి బెస్ట్ విషెస్ని ఈ కపుల్కి అందజేయడం జరుగుతుంది. వీరిద్దరు ఎంతో అడోరబుల్గా కనిపిస్తున్న ఆ ఫొటోస్ అన్నింటిని ఇప్పుడు మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.